హలో అండి, ఈరోజు మన కిచెన్లో అల్లం పచ్చడి తయారు చేద్దాం రండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ అల్లం పచ్చడి రకరకాలుగా చేయవచ్చు, కానీ నేను ఈ పద్ధతిలో చేశానండి. ముందు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ధనియాలు ఒక 3 స్పూన్లు ధనియాలు తీసుకొని వేయించండి. బాగా వేయించిన తర్వాత 3 స్పూన్ల మినపప్పు తీసుకొని అది కూడా బాగా వేయించండి. తర్వాత మెంతులు ఒక స్పూన్ మెంతులు వేసి అవి కూడా వాటితో వేయించేసేయండి. బాగా వేయించిన తర్వాత ఇప్పుడు 10-15 ఎండుమిర్చి వేసి అవి కూడా వేసి వేయించేసేయండి. ఈ ఎండుమిర్చి, ధనియాలు, మినప్పప్పు, మెంతులు ఇవి లో ఫ్లేమ్లో వేయిస్తూ ఉండండి. ఈ లోపల ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టండి నీళ్ళు పోసి. తర్వాత ఇవి కూడా లో ఫ్లేమ్లో వేస్తూ ఉండండి. వేగాయండి. ఇప్పుడు ఒక 1.5 స్పూను ఇంగువ పొడి కూడా వేసేసేయండి. వేసిన తర్వాత కొంచెం వేయించి తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. తర్వాత స్టవ్ మీద అదే బాణలి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయండి. ఒక 2 స్పూన్లు చాలండి. ఆయిల్ వేసిన తర్వాత మన అల్లం ఉంది కదండి, అల్లం తగినంత అల్లం తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాణీలో వేసి వేయించండి. లైట్గా వేస్తే చాలండి. వేగిన తర్వాత వేగాయండి, ఆ విధంగా వేగాలండి. వేగిన తర్వాత ప్లేట్లో తీసి పెట్టేసేయండి. ఇప్పుడు తిరగమాత చల్లారిందండి. మనం వేసింది ఎండుమిర్చి అవన్నీ అవి ఒక జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసేసేయండి. ఉప్పు వేసేసి వాటిని గ్రైండ్ చేయండి. ఆ విధంగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత ఏంటంటే మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది వేసేసేయండి. అది వేసి కొంచెం నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి గ్రైండ్ చేసేయండి. తర్వాత మళ్ళీ అల్లం ముక్కలు కూడా వేసేసేయండి. వేయించుకున్న అల్లం ముక్కలు కొంచెము ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా బెల్లం అండి, బెల్లం కూడా వేసేసేయండి. వేసేసి గ్రైండ్ చేసేసేయండి. ఆ విధంగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద తిరమాత వేద్దామండి. స్టవ్ మీద బాణీ పెట్టి ఒక 3 చెంచాలు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి అందులో ఒక 2 ఎండుమిర్చి తుంచి వేయండి.
ఎండుమిర్చి తుంచి వేసిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసి జీలకర్ర కూడా వేయాలండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత వాటిని బాగా వేయించేసేసేయండి. ఇప్పుడు తిరగమాత వేగిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదండి, ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో సర్వ్ చేసేసేయండి. మనం వేసుకున్న తిరగమాతని అందులో వేసేసేయండి. అంతేనండి, అల్లం పచ్చడి రెడీ. ఇది 10-15 రోజులు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. డైజెషన్ కూడా చాలా మంచిదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.